నగరపాలక సంస్థ అకౌంట్స్ అధికారులపై నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఫైర్ అయ్యారు. పర్సంటేజీల పేరుతో కాంట్రాక్టర్లపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని నిప్పులు చెరిగారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన చల్లా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నగరపాలక సంస్థలు అధికారుల చేతివాటం మొదలైందని విమర్శించారు. చేతివాటానికి సంబంధించిన సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయన్న ఆయన కమిషన్ల ఆధారంగా కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కమిషన్ ఇవ్వని కాంట్రాక్టర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు వత్తస్తు పలుకుతూ చిన్న చిన్న కాంట్రాక్టర్లపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్నారు. నగరపాలక సంస్థలో జరుగుతున్న అవినీతిపై కాంగ్రెస్ నాయకులు జవాబు చెప్పాలన్న ఆయన కాంగ్రెస్ పాలనలో చిన్న చిన్న కాంట్రాక్టర్లు బతికే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కమిషన్లకు కక్కుర్తి పడుతున్న అవినీతి అధికారులపై చర్యలు తీసుకునే వరకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ఇట్లా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఏంది, ఇట్లా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది. ఇక అకౌంట్ సెక్షన్లో అధికారుల చేతి వాటం స్టార్ట్ అయింది. నేను సాక్ష్యాధారాలతో సహా సమాచార హక్కుతోని తీసుకోవడం జరిగింది. డిసెంబర్ పేమెంట్ నుంచి వెళ్ళి, డిసెంబర్ నుంచి వెళ్ళి ఆగస్టు, ఇప్పుడు ఈ కమిషనర్, కొత్త కమిషనర్ గారు జేనే వరకు ఆగస్టు 21 వరకు సమాచారం తీసుకున్న ప్రకారం దాదాపు జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి 15.5 కోట్ల పేమెంట్ జరిగింది. 15 కోట్ల 50 లక్షల పేమెంట్లు జరిగినాయి. మరి ఆ పేమెంట్లు కూడా ఏ విధంగా జరిగినాయి అంటే, ఎవరు 10% ఇస్తే 10% ఇచ్చిన వాళ్ళకు గింత అమౌంటు, 10 కన్నా ఎక్కువ 15% ఇచ్చిన వాళ్ళకు అంతకన్నా ఎక్కువ. కాంట్రాక్టర్ల పేమెంట్ ఇవ్వాలనుకుంటే ఆ కాంట్రాక్టర్ సంబంధించిన సీనియారిటీ మెంటల్ ప్రకారం అన్ని ఇవ్వాలి. ఇన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది నగరపాలక సంస్థ. సీనియారిటీ లేదు. సరే, సీనియారిటీ లేకుంటే జనరల్ ఫండ్ చేసే కాంట్రాక్టర్లందరికీ వాళ్ళు చేసిన ప్రకారం పర్సంటేజ్ ప్రకారం అన్న పేమెంట్ ఇవ్వాలి. అది కూడా పరిగణనలోకి తీసుకోలేదు. లేదంటే వాళ్ళ అవసరాలను బట్టి, బడ్జెట్ ఉన్న ప్రకారం అవసరాలను బట్టి ఇచ్చే విధానం దాదాపు 95 నుంచి వెళ్ళి మరి మేము చూడడం జరుగుతుంది.